శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో రాబోయే 5 సంవత్సరాల్లో అంటే 2025 నుండి 2030 వరకు మీన రాశి వారికి ఎలాంటి శుభాశుభాలు కలగబోతున్నాయి, ఏమిటి అనేది చూద్దామండి. సో మీన రాశికి అధిపతి గురుగ్రహం. మీన రాశిలో పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబడిన యొక్క ఫలితాలు వర్తిస్తాయి. పెద్ద ఫలితాలు 5 సంవత్సరాల కాలంలో జరగబోయే ఫలితాలు చూస్తూ ఉన్నాం కాబట్టి ఆ పెద్ద గ్రహాలైనటువంటి గురు, శని, రాహు, కేతు గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక చూస్తే మనకు క్లారిటీగా వస్తుందండి. ఎందుకంటే ఒక్కో గ్రహం, గురుగ్రహం ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉంటారు. శనిచరుడు 2.5 సంవత్సరాల పాటుగా ఒక రాశిలో ఉంటారు. రాహుకేతులు 1.5 సంవత్సరం పాటుగా ఒక్కో రాశిలో ఉంటారు. ఎక్కువ కాలం ఉంటారు కాబట్టి సో వాటి ఫలితాలు అబ్వియస్గా ఉంటాయని చెప్పాలండి. మరి ఒక్కొక్క గ్రహం వైజ్గా మనం ఏ రాశిలో ఏ సంవత్సరం ఉంటారు, ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు ఉంటారు చూసుకున్న తర్వాత ఫలితం చూద్దాం. మళ్ళీ శనిచరుడు ఆయన ఫలితం ఏ రాశిలో ఉంటారు, రాహుకేతులు ఏ రాశిలో ఉంటారు, ఏ ఫలితం ఎలా ఉంటుంది, ఇలా చూసుకుంటూ వెళ్దాం. స్క్రీన్ మీద కూడా మీకు డిస్ప్లే అవుతుంది. సో ప్రతి గ్రహం యొక్క స్థితి అనేది సో ఎలాంటి వరి లేదండి. సో ఫోకస్డ్గా ఉండండి. ఇక్కడ మొదటిగా గురుగ్రహం విషయానికి వచ్చే వరకు గురుగ్రహం మిథున రాశిలో 14/5/2025 నుండి జూన్ 1, 2026 వరకు ఉంటారు. కర్కాటకంలో జూన్ 2వ తారీఖు 2026 నుండి 25 జూన్ 2027 వరకు ఉంటారండి. సింహరాశిలో 26 జూన్ 2027 నుండి 23 జూలై 2028 వరకు ఉంటారు. కన్యరాశిలో 24 జూలై 2028 నుండి 24 ఆగస్టు 2029 వరకు, అదేవిధంగా తులారాశిలో 24 ఆగస్టు 2029 నుండి 26 సెప్టెంబర్ 2030 మధ్యన తులారాశిలో మిథునం నుండి తులా వరకు ఒక్కో సంవత్సరం ఒక్కో రాశిలో ఈ యొక్క గురుగ్రహం స్థితి పొంది ఉంటారు. మిథున రాశిలో చతుర్థంలో మే 2025 నుండి 26 మధ్యకాలంలో ఉంటారు కదా. ఏమవుతుంది అంటే రాశి మరియు దశమాధిపతి గురుగ్రహం చతుర్థంలో ఉంటారు. డెఫినెట్గా మంచి డెవలప్మెంట్ ఉంటుందండి. గురుడి యొక్క స్థితి బుధుడింట కాబట్టి బుధుడు కమ్యూనికేషన్, ప్రయాణాలు ఇవన్నీ ఉంటాయి. మరి కేంద్ర స్థానం కాబట్టి ఆబ్వియస్లీ డెవలప్మెంట్ ఉంటుంది. సో గురుడికి 5, 7, 9 దృష్టిలో ఉంటాయి కాబట్టి ఇక్కడ May 2025 to June 2026 మధ్యలో ఏం జరుగుతుందని అంటే 4, 8, 10, 12 స్థానాలు ట్రిగ్గర్ అవుతాయి. అంటే చతుర్థంలో ఉన్నటువంటి యొక్క గురుగ్రహ దృష్టి అష్టమ స్థానం మీద పడుతుంది. అంటే ఏంటంటే వృత్తికి లాభస్థానం, అనుకోకుండా వృత్తి ద్వారా నెగిటివ్ అంటే ట్రాన్స్ఫర్ కావడము, ఉన్న వృత్తిని వదిలి ఇంకో వృత్తిని టేకప్ చేయడం వల్ల ఫలితాలు పాజిటివ్గానే ఉంటాయండి. అదొకటి. ప్రాపర్టీ విషయంలో మీకు కొంత జాగ్రత్తగా వహించండి. అంటే ఏంటంటే ఏదైనా ప్రాపర్టీ అనుకూల పరిస్థితులు అమ్మివేయటం, తీసివేయటం లాంటివి జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు కనుక ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాలు, వాహనం కొనుగోలు అమ్మకాలు చేసినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. 8, 12 స్థానం సూచిస్తూ ఉంది కాబట్టి త్రికాలు అంటాం, దుష్ట స్థానాలు అవి. మరి ఉద్యోగం లేని వారికి కూడా గ్యారంటీగా ఉద్యోగం వస్తుంది, not out. ఉద్యోగ పరంగా జన్మస్థానం నుండి బహుదూరం దూర ప్రాంతానికి, మరికొంతమంది విదేశాలకు కూడా వెళ్ళే అవకాశం అయితే ఉంటుందండి. మరి ఈ యొక్క గురుగ్రహం 2026 జూన్ నుండి 2027 జూన్ వరకు కూడా ఈయన మీకు పంచమ స్థానంలో ఉంటారు. అంటే రాశి మరియు దశమాధిపతి 5వ స్థానంలో బలమైన స్థితిలో ఉంటారు. ఎందుకంటే గురుడికి ఈ యొక్క కర్కాటకం అనేది బలమైన రాశి కాబట్టి ఏంటంటే మంచి ఆలోచన విధానం ఉంటుంది, మంచి రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది, హెల్తీగా ఉంటారు, ఫిట్గా ఉండగలుగుతారు. రాశి మీద గురుదృష్టి ఉంటుంది కాబట్టి మంచి ఆలోచన విధానాన్ని కలిగి ఉంటారండి. సో higher education కోసం వెళ్దాం అనుకుంటే బహుదూరం విదేశాలకు వెళ్ళే అవకాశం, చదువుకునే అవకాశం ఉంది. లేదు అంటే బహుదూర ప్రాంతానికి వెళ్ళి విద్యను అభ్యసించే అవకాశం ఉంది. డిగ్రీ కంప్లీట్ చేసి ఉద్యోగమా కొలువా అన్నప్పుడు ఇలాంటి వారికి higher education మాస్టర్కి వెళ్ళే అవకాశం బలంగా కనపడుతుంది. మరి పంచమ స్థానంలో ఉన్న గ్రహం యొక్క స్థితి 9, 11, 1 స్థానాల మీద కనపడుతుందండి. 5, 9 higher education విదేశీ. అదేవిధంగా ఈ యొక్క 9వ స్థానం మీద దృష్టి పడుతూ ఉంటుంది కాబట్టి తల్లిదండ్రుల పర్టికులర్గా ఫాదర్ సపోర్ట్, గురువుల సపోర్ట్, పెద్దవాళ్ళ యొక్క సపోర్ట్ ఉంటుంది. సీనియర్స్ will support you, పెద్దవారు సహకరిస్తారు. మళ్ళీ అదేవిధంగా మీకు ఏంటంటే 11వ స్థానం మీద దృష్టి పడుతూ ఉంది. కొంతమంది ఉద్యోగంలో మార్పు చెందుతారు, చెందడం వల్ల కూడా మంచి గెయిన్స్, లాభాలు ఉంటాయి. సో డిజైర్ ఫుల్ఫిల్ అవుతుంది. అదేవిధంగా మరికొంతమందికి బ్రాంచ్, ప్రాంతం కూడా మారుతూ ఉంటారు. 6 అంటే డైలీ సర్వీస్, 5 అంటే చేంజ్, చేంజ్ ద్వారా 11 చూస్తుంది. ఉద్యోగాన్ని అంటే 10, 11 అంటే దాని ఉద్యోగం ద్వారా లాభం కాబట్టి ఉద్యోగం ద్వారా లాభం ఉంటుంది. టీచర్స్కి, డాక్టర్స్కి, క్రియేటివ్ రంగంలో ఉన్నవారికి, కళారంగంలో ఉన్నవారికి, ఇలాంటి వారందరికీ కూడా డెఫినెట్గా బాగుంటుందని చెప్పాలండి. మరి ఎప్పుడైతే కనుక ఈ యొక్క గురుగ్రహ స్థితి 6వ స్థానంలో సింహరాశిలో ఉంటారో జూన్ 2027 నుండి జూలై 2028 మధ్యలో 6వ స్థానం, రాష్ట్రాధిపతి 6లో ఉంటాడు. కొంత health చెకప్ చేసుకోండి, బాడీ హీట్ అవ్వటం లాంటివి ఉంటాయి 6వ స్థానంలో. సో అదేవిధంగా దశమాధిపతి కూడా 5వ గురుగ్రహం 6వ స్థానంలో ఉన్నారు. 6 అంటే డైలీ సర్వీస్ కాబట్టి ఉద్యోగం లేని వారికి పాజిటివ్ ఏంటంటే ఉద్యోగం దొరుకుతుంది. మీరు కోర్స్ చదువు కంప్లీట్ చేసి ఉన్నారు, కోర్స్ కంప్లీట్ చేసి ఉన్నారు, డెఫినెట్గా మీకు ఉద్యోగం దొరుకుతుంది, కొలువు దొరుకుతుంది. మరి కొంతమంది ఎంతోమంది ఈ యొక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావచ్చు, కొన్ని గ్రూప్ 1, 2, 3, 4 రాస్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు దొరికే అవకాశం. రవి గురు సంబంధం గవర్నమెంట్ కాబట్టి గురుడు జీవకారకుడు, రవి గవర్నమెంట్ కారకుడు కాబట్టి వస్తుంది. ఒకవేళ కనుక మీరు ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్లో ఉంటే మంచి నేమ్ అండ్ ఫేమ్, రెస్పెక్ట్, గౌరవం దొరుకుతుంది. పై పొజిషన్లో ఉన్నవారితో కలిసి తిరగటం, కలిసి మెలగాల్సి రావటం ఉంటుంది. మీరు పబ్లిక్ ప్రొఫెషన్లలో, వృత్తులలో ఉంటే రాజకీయ నాయకులతో కూడా కలిసి పనిచేయడం లాంటివి సందర్భాలు ఉంటాయి. రవి గురు సంబంధం డాక్టర్ ఆల్సో, డాక్టర్స్ కూడా బాగుంటుందని చెప్పాలండి.
సో ఇక్కడ ఏంటంటే 6, 10, 12 రెండు సంబంధం వచ్చింది కాబట్టి కొంతమంది దూర ప్రాంతం, విదేశీయానం కూడా చేయొచ్చు వృత్తి ద్వారా. మరి 7వ స్థానంలో కన్యలోకి వస్తారండి గురుగ్రహం. అంటే పర్టికులర్గా 24 జూలై 2028 నుండి 24 ఆగస్టు 2029 మధ్యలో 7వ స్థానంలో కన్యలోకి వస్తారు. పర్టికులర్గా వివాహం కాని యువతి యువకులకి వివాహం జరిగే అవకాశం ఉంటుంది. సంబంధాలు వస్తాయి, మంచి వివాహం జరుగుతుంది. సో మంచి చదువుకున్న ఎడ్యుకేటెడ్ అమ్మాయితోటి మీకు marriage లేకుంటే అబ్బాయితో జరిగే అవకాశం ఉంది. 7వ స్థానం అంటే బహుదూరం. మరికొంతమంది విదేశాలకు వెళ్ళడం, రాశాధిపతి కదా, రాశి లగ్నం అంటే మీరు 7వ స్థానం అంటే బహుదూరం విదేశీ కాబట్టి ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. పర్టికులర్ ఈ సమయంలో డాక్టర్స్ కూడా బాగుంటుంది. సహజంగా కన్య అంటే రోగస్థానం, గురుడు జీవకారకుడు కాబట్టి ఏంటంటే మీకు డాక్టర్స్కి కూడా అనుకూలమైన స్థితి అయితే ఉంటుందనే చెప్పాలండి. మరి 7లో ఉన్న గ్రహం యొక్క దృష్టి 11వ స్థానం మీద పడుతుంది. మంచి వ్యాపార భాగస్వామ్యం దొరకటం, వ్యాపారంలో ఉన్నత స్థితికి వెళ్ళడం, వ్యాపారం ద్వారా లాభాలు ఆర్జించడం ఇలాంటివి జరుగుతాయి. మీ యొక్క నెట్వర్క్, మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్ నుంచి కూడా లాభాలు పొందుతారు. కొత్త కొత్త ఆర్డర్స్ పొందుతారు, లేకుంటే పాత క్లయింట్స్ నుంచి కూడా ఆర్డర్స్ పొందే అవకాశం కనబడుతూ ఉంది. మరి ఈ యొక్క గురుగ్రహ దృష్టి రాశి మీద పడుతూ ఉంటుంది కాబట్టి మీలో ఒక ఎనర్జీ, ఒక కమ్యూనికేషన్ అంటే గతంలో కంటే పోల్చుకుంటే మంచి చలాకీతనం లాంటివి ఉంటాయి. సో బుధుడు ద్విస్వభావ రాశి కదా, రాశి అది బుధ రాశి అనేది. సో మంచి ఎనర్జెటిక్గా ఉండగలుగుతారని చెప్పాలండి. మీ యొక్క సెల్ఫ్ మీద డెవలప్మెంట్ మీద కూడా, పర్సనల్ డెవలప్మెంట్ మీద కూడా ఫోకస్ చేస్తారు అని చెప్పాలి. మరి ఈ యొక్క గురుగ్రహ దృష్టి ఇలా సప్తమంలో ఉన్నాడు ఆ సంవత్సరం అంతా కూడా కన్యారాశిలో 3వ స్థానం మీద పడుతుంది. మీకు నేబర్స్, కొలీగ్స్ అండ్ మీతో పనిచేసేవారు, చుట్టుపక్కల వారు, సిబ్లింగ్స్ కూడా, తోబుట్టువులు, వీరందరూ కూడా సహకరిస్తారు. సో వారి అభ్యున్నతి ఉంటుంది, మంచి కోఆపరేషన్ ఇస్తారు. మీరు వృత్తిలో ఉన్న, వ్యాపారంలో ఎందులో ఉన్నా కూడా సో వారందరి సహకారం బాగా ఉంటుంది. కొత్త కొత్త అగ్రిమెంట్లు అందిపుచ్చుకోవడం కూడా జరుగుతుంది. ప్రయాణాలు కూడా చేస్తారు అని చెప్పాలి. So this is the best time అండి పర్టికులర్ marriage మ్యాటర్ లైఫ్. మరి అష్టమ స్థానానికి వెళ్తాడు కదా, అంటే ముఖ్యంగా ఏంటంటే 24/8/2029, 24th August 2029 నుండి 26th September 2030 మధ్యలో అష్టమ స్థానానికి వెళ్తాడు. పిహెచ్డి లాంటి విద్య చదివే వారికి, అలాంటి చేస్తున్న వారికి అయితే బాగుంటుంది. అక్కల్ సైన్స్, సంఖ్యాశాస్త్రం, జ్యోతిషం లాంటి చేసే వారికి బాగుంటుంది. కానీ రాశాధిపతి లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా లాంగ్ స్టాండింగ్ health ఇష్యూస్ ఉన్నవారు కొంత జాగ్రత్తగా తీసుకోవాలి. ప్రయాణాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. అష్టమ రాశిలో ఉన్నటువంటి గురుగ్రహ దృష్టి ఆయన 12వ స్థానం మీద, 4వ స్థానం మీద దృష్టి పెడతారు. వాహనాల విషయంలో జాగ్రత్త, మదర్ health విషయంలో జాగ్రత్త, ఇండ్లు, ప్రాపర్టీ, ఫ్లాట్ ఇవన్నీ కొనుగోలు అమ్మకాలు చీట్ చేయకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. సో ఇలాంటి చిన్న చిన్న కేర్ తీసుకుంటే సరిపోతుంది. సో ఇది గురుగ్రహ స్థితి గురించి ఫలితాలు. మరి శనైశ్వరుడు మీకు యాక్చువల్గా మీకు ఏంటంటే 18 జనవరి 2023 నుండి ఏలినాటి శని మొదలైందండి. ఫస్ట్ ఫేజ్ ఈ యొక్క మీనవారి కుంభంలో ఉన్నప్పుడు ఆయన సాడే సాతి అంటే 7.5 ఇయర్ కదా, సెకండ్ ఫేజ్ మొదలవుతుంది. 30 మార్చ్ 2025 నుండి 22 ఫిబ్రవరి 2028 వరకు సెకండ్ ఫేజ్ మీ యొక్క జన్మరాశి మీనంలోకి వస్తాడు. ఇది సెకండ్ ఫేజ్. థర్డ్ ఫేజ్ వచ్చి మనకు 23 ఫిబ్రవరి 2028 నుండి 16 ఏప్రిల్ 2030 వరకు థర్డ్ ఫేజ్ ఉంటుంది. దాని తర్వాత సో ఉండదు. అంటే ఇప్పుడు ఈ స్థితి ఏ లాట్స్ అయిపోతుంది, మళ్ళీ 22 ఇయర్స్కి వస్తుంది. అంటే రాశిలో శనేశ్వరుడు 30 మార్చ్ 2025 నుండి వస్తాడు, సెకండ్ ఫేజ్లో ఉంటారు. వ్యయాధిపతి, లాభ వ్యయాధిపతి రాశిలో ఉన్నారు. కొంత ప్రొక్రాస్టినేషన్, స్లోగా ఉంటాం, చేద్దాంలే చూద్దాంలే అనే భావనలు రాశిలో ఉన్న లగ్నంలో ఉన్న కొంత నెమ్మదిగా ఉంటారు. సో కాబట్టి plan of action, have clear plan of action. Me thoughts, me emotions, me actions కూడా పర్ఫెక్ట్గా ఉండాలంటే ముందు రోజే నైట్ పడుకునే ముందే నెక్స్ట్ డే ప్రోగ్రామ్ చెక్అవుట్ చేసుకోగలిగితే ఎఫెక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంటారు. రాశిలో కానీ లగ్నంలో కానీ శని ఉంటే ఏంటంటే ఎప్పుడు కూడా ఫిజికల్ ఫిట్నెస్ మీద ఫోకస్ చేయాలండి, యాక్టివ్గా ఉండే ప్రయత్నం చేయండి. నడక, ప్రాణాయామం, ధ్యానం లాంటివి చేస్తూ ఉంటే బాగుంటుంది. రాశిలో మీనంలో రాహు శని వస్తే పాదాలకు సంబంధమైన ఇబ్బందులు చిన్న చిన్న తలెత్తుతూ ఉంటాయి. It's not so major, ఇబ్బందులు కొంత ఉంటాయండి. కాబట్టి ఏంటంటే ఈ యొక్క శని రాశిలోకి వచ్చినప్పుడు 3వ స్థానం, 7వ స్థానం, 10వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు. సో వ్యాధిపతి రాశిలో ఉండి సప్తమాన్ని చూస్తున్నారు కాబట్టి దూర ప్రాంతం వెళ్ళటం, చదువుకోవటం లాంటివి ఉంటే మరి కొంతమందికి వివాహం కూడా జరిగే అవకాశం కూడా కనపడుతుంది. ఇదేంటంటే మీ యొక్క ఏజ్ని బట్టి, మీరు చేసే ప్రయత్నాలను బట్టి ఉంటుందండి. మూడవ స్థానం మీద దృష్టి పెట్టారు అని అంటే ప్రయాణాలు చేస్తారు, అది విద్యార్థులు కావచ్చు, వ్యాపారం పరంగా కావచ్చు. 7వ స్థానం అంటే వ్యాపారం అట్లా. సో కాబట్టి ఏంటంటే ఆ విధంగా మనం అన్వయించుకోవాలి. శని మీకు 10వ స్థానం మీద దృష్టి పెడతారు, 12వ స్థానం అయి అనుకునే పరిస్థితుల్లో రూరల్ ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ కావటం, విదేశాలకు వెళ్ళటం, లేకపోతే ఒక రాష్ట్రం నుండి ఇంకో రాష్ట్రం వెళ్ళటం జర్నీ జరుగుతాయండి. మరి చివరి ఫేజ్లో ఏనాడు శని అంటే 23 ఫిబ్రవరి 2028 నుండి 16 ఏప్రిల్ 2030 వరకు మీకు ద్వితీయ స్థానం మేషంలోకి వస్తారు. చివరి ఫేజ్ ఆఫ్ ఈ యొక్క ఏలినాటి శని అంటాం కదా. సో అప్పుడు మీకు 11, 12వ స్థానాల ద్వితీయంలోకి వస్తే ఖర్చు, వృధా ఖర్చు ఉంటుంది. తీసుకునే ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఫుడ్ పాయిజన్ లాంటివి అయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది. ద్వితీయం అంటే వాక్తో పాటుగా ఫుడ్. సో వాక్కులో కూడా ఎనర్జెటిక్గా, యాక్టివ్గా ఉండే ప్రయత్నం చేయండి. సో రెండులో నీచ శని ఉన్నారు కాబట్టి మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్, భూములు, ప్రాపర్టీ, అది కుజుడు ధరణీపుత్రుడు అంటే భూమి మీద పెట్టే పెట్టుబడులు జాగ్రత్తగా చూసుకోండి. సో హెడ్కి సంబంధించిన తలనొప్పులు, కంటికి సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశం, సో లాంటివి కొంత ఐసైట్ పెరగడం లాంటివి ఉంటుంది. శని నీచలో ఉంటారు కాబట్టి మీ జన్మజాత చక్రంలో కూడా అష్టమంలో ఉన్న, 6లో ఉన్న, 12లో ఉన్న, లేకుంటే నీచలో ఉన్న ఈ 2.5 సంవత్సరం కాలంగా ఉంటారు కాబట్టి శనికి జపం, తర్పణం, శాంతికి ప్రక్రియ చేసుకోవడం ఉత్తమం. Help for the poor people అండి. అదేవిధంగా సో ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠనం చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. ఈ యొక్క ద్వితీయ స్థానంలోకి శని వచ్చినప్పుడు మీ యొక్క 4వ స్థానం, 8వ స్థానం, 11వ స్థానం మీద దృష్టి పెడతారు. కాబట్టి ఏంటంటే 4వ స్థానం అంటే ప్రాపర్టీ. సో వాహనమో ఇల్లు ప్రాపర్టీ కొనుక్కుంటారు, లేదంటే మీ ఇంట్లో రెనోవేషన్ పనులు యాక్టివేట్ చేసి కొత్తగా మార్పు చేసుకోవడం లాంటిది ఉంటుంది. అష్టమ స్థానం మీద దృష్టి పెడతారు కాబట్టి సో అనుకోకుండా ఏంటంటే కొంత ఖర్చు, జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్నపాటి ఏమైనా ఇబ్బందులు, కుటుంబంలో ఏదైనా కొన్ని కర్మకాండ లాంటివి ఏదో సమ్ యాక్టివిటీస్ కొంత ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో ప్రజెంట్ కావాల్సిన అవసరం ఆ 2.5 సంవత్సరం కాలంలో కనపడుతుంది. అదేవిధంగా శనిశ్చరుడి యొక్క దృష్టి మీకు లాభస్థానం మీద పడుతూ ఉంది. అంటే ఏంటంటే దాని కొన్ని విధంగా కొంచెం భూలాభము, ప్రాపర్టీ లాభము, నెట్వర్క్ ద్వారా కొంతలో కొంత మీకు బెనిఫిట్ కూడా పొందే అవకాశం అయితే కనపడుతూ ఉంది. సో ఇది శనిశ్చరుడు పరిస్థితి బట్టి. రాహు ఈ 5 సంవత్సరాల్లో ముఖ్యంగా ఏంటంటే కుంభం, మకరం, ధనస్సు ఈ యొక్క వృశ్చికంలో ఉంటారండి. 19 మే 2025 నుండి డిసెంబర్ 5, 2026 వరకు కుంభంలో ఉంటారు. 6 డిసెంబర్ 2026 నుండి 23 జూన్ 2028 వరకు మకరంలో ఉంటారు. 24 జూన్ 2028 నుంచి 10 జనవరి 2030 వరకు కూడా ధనుసులో ఉంటారు. 11 జనవరి 2030 నుండి 1.5 సంవత్సరం పాటుగా వృశ్చికంలో ఉంటారు రాహు. సో ఇది రాహు, క్వైట్ ఆపోజిట్ కేతు. సో కాబట్టి ఏంటంటే ఫస్ట్ రాహు విషయానికి వచ్చే వరకు రాహు వ్యయ స్థానంలో ఉంటారు. అంటే 18, 19/5/2025 నుంచి కుంభంలో ఉంటారు కదా. రాహు సహజంగా 12వ స్థానంలో నిద్రలేమి సమస్యలు, విదేశీయానం, అధికమైన ఖర్చు ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. సో కాబట్టి ఏంటంటే ప్రాపర్టీ మీద ఖర్చు, వృధా ఖర్చులు ఉన్నాయి కాబట్టి ఖర్చు యోగం ఉన్నప్పుడు మీరు సంపాదిస్తూ ఉంటే better have some proper planning. Mutual ఫండ్సా, fixed డిపాజిటా, gold మీదనా, లేకుంటే ఏదైనా సమ్ సేవింగ్ పథకాల, ప్రాపర్టీ తీసుకుని ఈఎంఐ కట్టుకోవడం వల్ల లాంటివి జాగ్రత్తగా చూసుకోండి. Rahu is fluctuation, Rahu is Maya. So Rahu 12లో ఉన్నప్పుడు ఏమవుతుంది మీకు ముఖ్యంగా ఏంటంటే 18లో ఉన్న రాహు యొక్క దృష్టి వల్ల ఆయనకు 5, 7, 9 దృష్టిలో ఉంటాయి కాబట్టి మీకు చతుర్థం మీద దృష్టి పడుతూ ఉంది, అదేవిధంగా 6వ స్థానం మీద పడుతూ ఉంటుంది. సో ఇలా ఉంటుంది కాబట్టి ఏంటంటే ప్రాపర్టీ విషయం, ఆరోగ్య విషయంలో కొంత కేర్ తీసుకోవాలి. మరి ఈ యొక్క మకరంలోకి లాభంలోకి రాహు వచ్చినప్పుడు ముఖ్యంగా ఏంటంటే 3, 7, 11 స్థానాలు ట్రిగ్గర్ అవుతాయండి. ప్రయాణాలు చేస్తారు, ఫిజికల్ ఫిట్నెస్ కోసం జిమ్కి వెళ్తారు, కొంతమంది ట్రెక్కి బహుదూర ప్రయాణాలు లాంటివి చేయడం. సో ఈ సమయంలో మీకు వివాహం ప్రయత్నాలు మెండుగా జరుగుతాయి. విదేశీ సంబంధాలు, విదేశీయానం లాంటివి కూడా చేస్తారు. సో అది కూడా బాగానే ఉందండి. వ్యాపారంలో కూడా కొన్ని కొన్ని లుకలుకలు ఉండే అవకాశం ఉంది. కొంత అటు ఇటుగానైనా సరే సంపాదించాలి అనే ఆశ ఉంటుంది కాబట్టి లీగల్గా కరెక్ట్ వేలో వెళ్తే మంచిది. రాహు కొన్నిసార్లు చీటింగ్ కూడా చేయించే విధంగా ప్రొవోక్ చేస్తూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కళారంగంలో, నాటక రంగంలో, సోషల్ మీడియాలో ఉన్నవారు బాగా నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకోగలుగుతారు డెఫినెట్గా. రాహు యొక్క స్థితి 10లోకి వచ్చినప్పుడు అంటే 10వ స్థానంలో ధనుసు రాశిలోకి వచ్చినప్పుడు 24/6/2028 నుండి 10 జనవరి 2030 మధ్యలో ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరుకుతుంది. ఉద్యోగం ద్వారా మీరు ఏంటంటే బహుదూరము, దూర ప్రాంతము వెళ్ళే అవకాశం ఉంటుంది. కంప్యూటర్, IT రంగాల్లో ఉన్నవారికి కూడా డెఫినెట్గా మీకు బాగుంటుందని చెప్పాలండి. సో కాబట్టి మరి 9వ స్థానము అంటే 11 జనవరి 2030 నుండి 1.5 సంవత్సరం పాటుగా మీకు వృశ్చికంలో రాహు ఉంటారు. సో అది కూడా 10లో ఉన్న రాహు మీ యొక్క రాశి మీద దృష్టి పెడతారు, అదేవిధంగా 3వ స్థానం మీద దృష్టి పెడతారు, 5వ స్థానం మీద దృష్టి పెడతారు. కాబట్టి ఏంటంటే కొంచెం Legal affairs, illegal affairs, love ఇలాంటివి తడుతూ ఉంటాయి. సో అదేవిధంగా 9లో రాహు కాబట్టి తండ్రి గారి health కనుక బాగలేకపోతే చెక్ చేసుకోండి. సో ఇదన్నీ గోచార ఫలితాలండి, వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా మీ యొక్క జన్మజాతక చక్రం కూడా మళ్ళీ చెక్ చేసుకోండి. జరుగుతున్న దశలేంటి, అంతర్దశలు ఏంటి, లగ్నాధిపతి బలం ఏ విధంగా ఉంది, ఇవన్నీ చెక్ చేసుకున్నాక కనుక మీరు వీటి మీద ఫలితాలు వేసుకొని చూస్తే ఆబ్వియస్గా మీకు డెఫినెట్గా జరుగుతాయని చెప్పాలి. కేతు విషయానికి వచ్చే వరకు కేతువు సింహం, కర్కాటకం, మిథునం మరియు వృషభంలో స్థితి పొందుతారు ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో. సింహంలో ముఖ్యంగా మే 2025 నుండి 2026 డిసెంబర్ వరకు ఉంటారు కదా. ఆ స్థానంలో రవి ఇంట కేతు కాబట్టి ఏంటంటే కొంత health, ఫాదర్ health విషయంలో కొంత జాగ్రత్త, కడుపుకు సంబంధమైన ఇబ్బందులు మీకు అయితే కనుక ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయి. సో మళ్ళీ ఏంటంటే ఈ యొక్క కర్కాటకంలో ఏంటంటే ముఖ్యంగా డిసెంబర్ 2026 నుండి 2028 జూన్ మధ్యలో ఉన్నప్పుడు 5లో కేతు, ఏదైనా లవ్లో ఉన్న వారికి డిటాచ్ అవ్వడం, సో సంతానం కాస్త లేట్ అవ్వడం లాంటివి ఉంటాయి. ధనస్సులోకి కేతు వస్తాడు జూన్ 2028 నుండి. సో జనవరి 2030 మధ్యలో కేతు చతుర్థంలోకి అంటే మిథునంలోకి వచ్చినప్పుడు మీరు పెట్టేటువంటి ప్రాపర్టీస్ చెక్ చేసుకోండి, కరెక్ట్గా చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఆ సమయంలో కేతు బుధుడింట ఉంటాడు కాబట్టి స్పిరిచువల్ యాక్టివిటీస్లో సో ఇలాంటివి నేర్చుకోవడం వాటి యందు ఆసక్తి బాగా కలుగుతుందండి. మళ్ళీ కేతువు మీకు ఏంటంటే 11 జనవరి 2030 నుండి 1.5 సంవత్సరం పాటుగా వృషభంలో ఉంటారు. వృషభంలో కేతువుకు బలహీన స్థానం కాబట్టి ప్రాపర్టీ విషయాలు, ప్రయాణాల విషయాలు, సిబ్లింగ్స్ విషయాలు చిన్న చిన్న తలనొప్పులు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆ సమయంలో చాక్అవుట్ చేసుకుని ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయో మీకు వ్యక్తిగతంగా మీ జాతకాన్ని బట్టి ఉంటాయి. సో వాటిని అప్పుడు కావాలంటే రాహుకేతులు బలహీనంగా 1.5 సంవత్సరం పాటుగా ఉంటారు కాబట్టి సో శాంతి కార్యక్రమాలు చేసుకోవటం మంచిది. రాహుకి అధిదేవత దుర్గా అమ్మవారు, కేతుకి అధిదేవత గణపతి. సో వారి యొక్క ఆరాధన చేసుకోవటం కూడా డెఫినెట్గా మీకు ఉపకరిస్తుందని చెప్పవచ్చండి. మొత్తంగా చూస్తే మీనరాశి వారికి ఈ యొక్క గురు గ్రహస్థితి చూస్తే 4, 5, 6, 7, 8 స్థానాల్లో ఉంటారు. పర్టికులర్గా ఏంటంటే మీకు సో ఈ యొక్క 2025 నుండి 4, 5 స్థానాలు 2027 దాకా ఎక్సలెంట్గా ఉంటుంది. 27 నుంచి 28 మధ్యలో స్టూడెంట్స్కి కాంపిటీషన్ రాస్తున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగస్తులకు బాగుంటుంది. 28 జూలై నుండి 29 ఆగస్టు మధ్యలో వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. 29 ఆగస్టు నుండి 2030 సెప్టెంబర్ మధ్యలో కొంత health విషయంలో చెక్ చేసుకోండి. సో అది అంత పెద్దగా బాగలేదు. సో రిమైనింగ్ డేస్ ఈ సంవత్సరాలన్నీ కూడా బాగా ఉన్నాయండి. మీకు ఇంకా మీనరాశి మీ యొక్క రాశి గురించి తెలుసుకోవాలనుకుంటే మీనరాశి వారి జీవిత రహస్యాల వీడియో చేయడం జరిగింది. అందులో మీనరాశి వారి ఆలోచన విధానం, వారి శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి విద్యకు, వృత్తికి, వ్యాపారానికి సంబంధించిన విషయాలు, సంతాన సంబంధమైన విషయాలు, మీనరాశి వారికి సరిపడా అదృష్ట రంగులు, సంఖ్యలు, దిక్కులు, మీనరాశికి సంబంధించినటువంటి వారికి సంబంధించినటువంటి గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఇవన్నీ కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో మీరు కనుక ఆ వీడియో వాచ్ చేస్తే గమనించగలిగితే మంచి ఇన్ఫర్మేషన్ అవగతం అవుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.